నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. మా న్యాయమైన డిమాండ్లను తీర్చాలంటూ ఉద్యమించిన వైద్య ఆరోగ్యశాఖ సిహెచ్ఓలు ఉద్యోగ భద్రత కల్పించాలి, పనికి తగిన వేతనం ఇవ్వాలి. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా వైద్య ఆరోగ్య శాఖలో ఎన్హెచ్ఎం కింద జిల్లా వ్యాప్తంగా సిహెచ్ఓలు పనిచేస్తున్న వారు వారి యొక్క న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా జీతభత్యాల విషయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నామని, ఆరు సంవత్సరములు దాటిన సిహెచ్ఓలను క్రమబద్ధీకరించాలని, ఎన్హెచ్ఎంలోని ఇతర ఉద్యోగులతో సమానంగా ఇరవై మూడు పర్సెంట్ ఇంక్రిమెంట్ ఇవ్వాలని, ప్రతి నెల సాలరీతో పాటు ఇన్సెంటివ్ ఇవ్వాలని, ప్రతి సంవత్సరం ఫైవ్ పర్సెంట్ ఇంక్రిమెంట్ ఇవ్వాలని, ఆర్థిక ఆర్థికమైన మరియు ఆర్థికేతర సమస్యలను తీర్చే విధంగా హామీ ఇవ్వాలని, ఈ డిమాండ్లను తీర్చే వరకు మేము శాంతియుతమైన నిరసనలు కొనసాగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ సిపిఎం జిల్లా నాయకులు సాల్మోహన్ రాజు, భరత్ కుమార్, శివకుమార్, అహ్మద్ బాషా మరియు జిల్లాలోని మూడు వందల డెబ్బై ఐదు మంది సిహెచ్ఓలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వెంటనే ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ వెంటనే ఈపీఎఫ్ఓని ఈపీఎఫ్ఓని సిహెచ్ఓ హక్కులను సిహెచ్ఓ ఐక్యత సిహెచ్ఓ ఐక్యత సిక్స్ ఇయర్స్ కంప్లీట్ సర్వీస్ అయిన వాళ్ళందరినీ వెంటనే ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ని ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ని వెంటనే ఈపీఎఫ్ఓని ఈపీఎఫ్ఓని సిహెచ్ఓ హక్కులని వెంటనే అమలు పరచాలి. సిహెచ్ఓ హక్కులని వెంటనే అమలు పరచాలి. ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ని వెంటనే ట్వంటీ పర్సెంట్ హైక్ ని ఇవ్వాలి, ఇవ్వాలి, హైక్ ఇవ్వాలి, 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 ఇవ్వాలి. రెగ్యులరైజేషన్, రెగ్యులరైజేషన్, సిహెచ్ఓ హక్కులు, సిహెచ్ఓ హక్కులు అమలు పరచాలి. సిహెచ్ఓ హక్కులు అమలు పరచాలి. ఈఎఫ్ఓ పునరుద్ధరణ, ఈపీఎఫ్ఓ పునరుద్ధరణ మాట్లాడలేదు. చేయాలి, చేయాలి. Twenty three percent hike, three percent hike, increment policy, increment policy, increment policy.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఏదైనా ఒక సమస్య పరిష్కారం కావాలంటే ఉద్యమమే సాధనంగా చేస్తేనే అది పరిష్కారం అవుతుంది. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టరేట్కి ఎదురుగా వైద్య ఆరోగ్య శాఖ నుంచి మరి కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నటువంటి సిహెచ్ఓస్ అంతా కూడా జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి సిహెచ్ఓలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి వారి యొక్క సమస్యలపైన నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి వారి యొక్క ఉద్యోగ భద్రత కల్పించాలని, అలాగే పనికి తగినటువంటి వేతనం కల్పించాలని వివిధ రకాలైన సమస్యలపైన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఏంటి అనేది ఒక సమాచారాన్ని వాళ్ళ నోటితోనే విందాం మనము. ఇక నమస్తే మేడం, మరి మీ సిహెచ్ఓస్ యొక్క డిమాండ్స్ ఏంటి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం.
అందరికీ నమస్కారం అండి. మేము మేము గత రెండు వేల పంతొమ్మిదిలో ఆయుష్మాన్ భారత్ కింద రిక్రూట్ అయ్యాం.
దగ్గరికి రా కొంచెం గడప.
మేము గత ఆరు సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మేము గ్రామీణ ప్రాంతాల్లో పని పనిచేస్తున్నాము. మాకు ఈ మధ్యన రెండు సంవత్సరాల నుంచి సరైన జీతభత్యాలు కూడా లేకుండా ఆ ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నాము. గవర్నమెంట్కి మేము కోరుతున్న మా డిమాండ్స్ అంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళని అందరినీ వెంటనే రెగ్యులర్ చేయాలి as per G O I. Next twenty three percent hike ఎన్హెచ్ఎంలో one eighty seven cadres ఉంటే అందరికీ అమలు పరిచారు, మాకు మాత్రం అమలు పరచలేదు. మేము గవర్నమెంట్ని మమ్మల్ని చిన్న చూపు చూడకండి, మాకు కూడా హైక్లో భాగం ఇవ్వండి, మాకు కూడా కల్పించండి, ఎన్హెచ్ఎంలో ఉద్యోగస్తులుగా చూడండి. ఈపీఓ ఈపీఎఫ్ఓ అనేది ప్రతి ఒక్క ప్రైవేట్ ఎంప్లాయీకి కూడా ఉంటుంది, కానీ మేము గవర్నమెంట్ సెక్టార్లో వర్క్ చేస్తూ కూడా మాకు ఈపీఎఫ్ఓ అనేది గత వన్ ఇయర్ నుంచి తీసేశారు. ఎందుకు అని మేము ప్రశ్నిస్తున్నాము గవర్నమెంట్ని. ఈపీఎఫ్ఓ వెంటనే పునరుద్ధరించాలి. అలాగే పెండింగ్ ఇన్సెంటివ్స్ అన్నీ మాకు శాలరీతో పాటు మేము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి చేస్తున్నాము. అప్పుడు శాలరీ ప్లస్ ఇన్సెంటివ్ రెండు కలిపి వచ్చేది. ఇప్పుడు శాలరీ ఎప్పుడు వస్తుందో తెలీదు, ఇన్సెంటివ్స్ ఎప్పుడు వస్తాయో తెలీదు. మా ఫ్యామిలీస్ అన్నీ ఫినాన్షియల్గా చాలా నష్టపోతున్నాము. ఒక శాలరీతోనే ఆధారపడే కుటుంబాలు చాలా ఉన్నాయి మా సిహెచ్ఓస్ ఫ్యామిలీస్లలో. అలా చూసుకుంటే మేము పక్కన అప్పులు చేయాల్సి వస్తుంది. గవర్నమెంట్కి మేము ఒకటే కోరుతున్నాము, మా పెండింగ్ ఇన్సెంటివ్స్ అనేటివి ఏమైతే ఉన్నాయో వెంటనే క్లియర్ చేయండి.
మేడం, గతంలో ఎప్పుడైనా మీరు ప్రభుత్వ దృష్టికి తీసుకోగలిగినా?
తీసుకెళ్ళాం చాలా చోట్ల. అన్ ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్స్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ సిఎఫ్డబ్ల్యూకి అన్ని చోట్ల ఏపీఎంసీఏ తరపున అనే కాదు, ప్రతి ఒక్క ఎవరికి ఛాన్స్ వచ్చినా మేము రిప్రజెంటేషన్స్ ఇస్తూనే ఉన్నాము, ప్రతి చోట ఇస్తున్నాము. ఈ మధ్యన సీఎం గారు సంబేపల్లికి కూడా వచ్చారు, అక్కడ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం మేము. సంబేపల్లి నుంచి కూడా మేము ఏపీఎంసీఏ సపోర్ట్ తీసుకొని అన్నీ చేసాము. కానీ మా వైపు నుంచి మేము చిన్న కోరిక, మమ్మల్ని చిన్న చూపు చూడకండి, మమ్మల్ని కూడా గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగస్తులుగా చూసి మమ్మల్ని సెక్టార్లో రెగ్యులర్ చేయాలి. సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా రెగ్యులర్ చేయండి, ఇది గవర్నమెంట్ని వేడుకుంటున్నాము. కరెంటు
మీ సమస్యల పరిష్కారం కాని పక్షంలో, కాని పరిస్థితులలో మీరు ఎలాంటి ఉద్యమాలు చేపడతారు?
ట్వంటీ ఫోర్త్ చెప్పండి మేడం. విజయవాడకు.
స్టేట్ లెవెల్కి వెళ్ళి మేము అక్కడ రిక్వెస్ట్ చేస్తాము. నిరసన చేయ చేయడానికి కూడా మేము ఏపీఎంసీ సపోర్ట్తో వెళ్తాము. అక్కడ కూడా గౌరవనీయులైన కమిషనర్ సార్ గారిని అందరినీ కలిసి మేము మా వంతు ప్రయత్నంగా మా రిక్వెస్ట్, మా డిమాండ్స్ అనేటివి ఏమైతే ఉన్నాయో అవి వ్యక్తపరుస్తాము.
Okay, thank you madam. మీరు చెప్పండి మేడం.
అందరికీ నమస్కారం అండి. మేము అన్నమయ్య జిల్లాలో సిహెచ్ఓలుగా పనిచేస్తున్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల నుంచి నేను సిహెచ్ఓగా విధులు నిర్వహిస్తున్నానండి. మాకు ఈ ఉద్యోగంలో జాయిన్ అయినప్పటి నుంచి చాలా అన్యాయమే జరిగిందండి. ఏ విషయంలో తీసుకున్నా ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అన్ని క్యాడర్లకు ఇచ్చి మా ఒక్క క్యాడర్కి ఇవ్వకపోవడంలో గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటో మాకు తెలియదండి. మేము అందరిలాగా వర్క్ చేస్తున్నాము, అందరిలాగే సేమ్ టైమింగ్స్లో వర్క్ చేస్తున్నాము, అందరి పనులు మేము చేస్తున్నాము, ఎక్స్ట్రా పనులు కూడా చేస్తున్నాము. పనికి తగ్గ పారితోషికం అనేది ఇవ్వాలనేది నిబంధన ఉంది. కానీ దాన్ని హేళన చేస్తూ, దాన్ని చిన్న చూపు చూస్తూ, మమ్మల్ని మా కేడర్ని చిన్న చూపు చూస్తూ మాకు ఎటువంటి న్యాయం చేయకుండా అన్ని ఎన్హెచ్ఎంలో ఉన్న అన్ని క్యాడర్స్కి హైక్ ఇచ్చి ట్వంటీ త్రీ పర్సెంట్ మమ్మల్ని మాత్రమే వేరు చేసి పెట్టడం ఎంతవరకు న్యాయమని నేను గవర్నమెంట్ని అడుగుతున్నాను. దీని పట్ల మాకు న్యాయం చేకూర్చాలని, మాకు న్యాయబద్ధమైనటువంటి మా యొక్క డిమాండ్స్ని గవర్నమెంట్ గుర్తించి మమ్మల్ని ఒక క్యాడర్గా గుర్తించి మాకు సపోర్ట్ చేసి మాకు న్యాయం చేస్తారని, ప్రతి ఒక్క విషయంలో మాకు అండగా ఉంటారని, ఈ ప్రభుత్వం మాకు అండగా ఉండి మాకు ఎన్నో విధాలుగా హెల్ప్ చేస్తుందని కోరుకుంటూ మేము ఈ నిరసనను తెలుపుతున్నాము. అద్దెలు ఇంకా కరెంటు బిల్లులు కూడా మేము మా సొంత డబ్బులతో కడుతున్నాము. ఇంకా క్లీనింగ్ పర్పస్ అయితే cleaning, H W C cleaning, anganwadi cleaning అయితే మేము ప్రతి ఒక్కటి మా సొంత డబ్బులతో చేసుకుంటున్నాము. చాలా ఇబ్బందులు పడుతూ చాలా సంవత్సరాల నుంచి, ఐదారు సంవత్సరాల నుంచి మేము అందరికీ రాష్ట్ర స్థాయి నుంచి, స్టేట్ నుంచి, ప్రతి ఒక్కరికి, సర్పంచుల నుంచి, ప్రతి ఒక్కరి నుంచి హెల్ప్ తీసుకొని అందరు కోఆపరేషన్ తీసుకొని మేము నిరసన తెలుపుతున్నాము. దీనికి మాకు న్యాయబద్ధమైన డిమాండ్సే మేము కోరుతున్నాం. కాబట్టి ఎలాంటి గొంతెమ్మ కోరికలు మేము కోరడం లేదు. కనీసమైనటువంటి ఒక ఉద్యోగిగా మేము గుర్తింపు మాత్రమే కోరుకుంటున్నాము. ఒక ఉద్యోగి ఎటువంటి న్యాయమైనటువంటి హక్కులు కావాలనుకుంటున్నామో అలాంటి న్యాయమైనటువంటి హక్కుల్నే మేము కోరుతున్నాం. కాబట్టి మమ్మల్ని కూడా ఒక క్యాడర్గా గుర్తించి మాకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి అన్నిటినీ, మాకు రావాల్సిన బెనిఫిట్స్ని ఇవ్వాలని కోరుకుంటూ సిక్స్ ఇయర్స్ అయిన ప్రతి ఒక్కరికి రెగ్యులరైజ్ చేయాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అందరితో పాటు మాకు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈపీఎఫ్ఓని మళ్ళీ పునరుద్ధరించాలి అని కూడా గవర్నమెంట్ని మేము వేడుకుంటున్నాము. అందరి తరఫున పెండింగ్ ఇన్సెంటివ్స్ చాలా చాలా నెలల నుంచి మాకు ఇంకా పెండింగ్ ఉన్నాయి. పెండింగ్ ఇన్సెంటివ్స్ కూడా క్లియర్ చేయాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము.
Okay madam, thank you.
ఈ విలేజ్
మీరు చెప్తారు.
ఈ విలేజ్ మామూలుగా మేము వర్క్ చేసే విలేజ్ హెల్త్ డెస్క్లో చాలా రూరల్ రూరల్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, ట్రైబల్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎఫ్ఆర్ఎస్ ఉంది. ఎఫ్ఆర్ఎస్ వల్ల అంటే వాళ్ళకి ట్రావెలింగ్ సపోర్ట్ ఉండదు. ఈవెన్ వాళ్ళు క- కనీసం ట్రావెలింగ్ సపోర్ట్ లేకపోయినా ఆ, ఆ టైంకి మేము వచ్చి ఎఫ్ఆర్ఎస్ వేస్తున్నాము. అంతేకాకుండా ఉమ్, మేబీ ఇంతకు ముందు అయితే మాకు అలో ఉండేది చాలా సబ్సెంట్ అంటే విలేజ్ సబ్ సెంటర్ పరిధిలో మాకు ఎఫ్ఆర్ఎస్ అమలు చేయాలి. ఎందుకంటే ఆ విలేజ్లో మేము ఎక్కడో ఒక చోట సర్వేలు చేస్తూ ఉంటాము. స్కూల్ విజిట్స్, హెచ్బిఎన్సి విజిట్లు, అంగన్వాడీ విజిట్స్, అన్ని విజిట్స్ ఉంటాయి. అన్ని అప్లోడ్ చేయాల్సి వస్తుంది, అన్ని ఆన్లైన్ చేయాల్సి వస్తుంది, అన్ని సర్వే.